హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి 300 ఫీట్ల రోడ్డు, ORR exit 13 Ravirala to Akuthotapally వరకు వచ్చే రోడ్డు, 300 ఫీట్ల రోడ్డు రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ నుంచి మనకు ఫేజ్ 2 నోటిఫికేషన్ ఇచ్చారు. అది పూర్తి. Hi friends, welcome to Green Tech Property. ఈరోజు వచ్చేసి మనకు టాపిక్ వచ్చేసి గ్రీన్ఫీల్డ్ రోడ్డు. మనకు ORR exit 13 నుంచి మనకి అప్ టు RRR వరకు, ఆకుతోటపల్లి వరకు వచ్చే రోడ్డు గురించి తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. భూసేకరణ నోటిఫికేషన్ మనకు పూర్తి వివరాలు ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు నోటిఫికేషన్ విడుదల చేశారు. మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ నోటిఫికేషన్ గురించి. భూసేకరణ గురించి మనకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా చెప్పనీకే వాళ్ళు కలెక్టరేట్లో ఆఫీస్ ఉంది, మనకు శంషాబాద్లో ఉంది హెచ్ఎండిఏ. అదేవిధంగా మనకి ఇప్పుడు పూర్తి వివరాలు దీని ద్వారా తెలుసుకుందాం. మనకు మొదటగా ఇప్పుడు ఫేజ్ 1 నోటిఫికేషన్ వచ్చేసి మన ఎగ్జిట్ 13 రావిరాల టు మీర్ఖాన్పేట వరకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. దానికి 60 డేస్ టైం ఇచ్చారు చెప్పని, ఏమన్నా అభ్యంతరాలు ఉంటే చెప్పనీకి. ఇప్పుడు ఫేజ్ 2 వచ్చేసి మన మీర్ఖాన్పేట to up to RRR Akuthotapally వరకు రోడ్ ఏదైతుందో అది నోటిఫికేషన్ జారీ చేశారు. ఫేజ్ 2 కింద నోటిఫికేషన్ ఇచ్చారు వాళ్ళు. ఆ నోటిఫికేషన్ పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందాం. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఈ నోటిఫికేషన్ జారీ చేశారు. మనకు ఫస్ట్ మన కడ్తాల్, మనకు యాచారం మండల్లో వచ్చేసి కుర్మిద్ద విలేజ్లో మనకు మీర్ఖాన్పేట నుంచి స్టార్ట్ అయ్యి కుర్మిద్ద, అదేవిధంగా కడ్తాల్, ముద్వీన్, అమన్గల్, ఆకుతోటపల్లి వరకు మనకి ఈ రోడ్డు వెళ్తుంది. అందులో మొత్తం భూమి, అందులో ల్యాండ్ అక్విజిషన్ వచ్చేసి 554 ఎకరాల 34 గుంటలు అని వీళ్ళు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అది RRR వరకు ఉంటుంది. ORR నుంచి మీర్ఖాన్పేట్, మీర్ఖాన్పేట్ టు అమన్గల్, ఆకుతోటపల్లి, RRR వరకు ఈ రోడ్డు వెళ్తుంది. ఈ రోడ్డు మొత్తము ల్యాండ్ అక్విజిషన్ 554 ఎకరాల 34 గుంటలు ప్రతి రైతు పేరుతో సహా ఇచ్చారు. డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఇచ్చారు. మనకి ల్యాండ్ ఏ ఏ విలేజ్లో ఎంతెంత పోతుంది అనేది ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. కుర్మిద్ద గ్రామంలో మనకు 144.75 ఎకరాలు, అంటే 144 ఎకరాలు ఈ విలేజ్లో వెళ్తుంది. అదేవిధంగా కడ్తాల్ మండల్, కడ్తాల్ విలేజ్లో మనకు 72 ఎకరాల 87 గుంటలు పోతుంది ఇది. అదేవిధంగా ముద్విన్ 184 ఎకరాల 76 గుంటలు వెళ్తుంది. ఇందులో మనకు వచ్చేసి మనకు ముద్విన్లో 184 ఎకరాలు మొత్తం మీద. అదేవిధంగా ఆమన్గల్లో మనకు ఆమన్గల్ మండల్, ఆమన్గల్ విలేజ్ 184 ఎకరాలు ఈ విలేజ్లో వెళ్తుంది, 184 ఎకర్స్. అదేవిధంగా ఆకుతోటపల్లి 83.5 అంటే 83 ఎకరాలు ఈ విలేజ్లో వెళ్తుంది ఆకుతోటపల్లి. ఇది RRR ఈ విలేజ్ నుంచే వెళ్తుంది కాబట్టి ఇక్కడ వరకు రోడ్డుని ప్రపోజల్ చేశారు. పూర్తిగా నోటిఫికేషన్ ఏ విలేజ్లో ఎంత ల్యాండ్ పోతుంది, అదేవిధంగా పూర్తి వివరాలు ఇచ్చారు మనకు. ఇందులో మనకు ఈ రోడ్డు వెళ్ళే ఆల్రెడీ మనకు ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి మనకు సర్వే కూడా పూర్తి చేశారు, వీళ్ళు కంప్లీట్ చేశారు సర్వే, సరిహద్దులు కూడా నిర్ణయించారు. ఫస్ట్ ఫేజ్లో మనకు ఏది అప్ టు మనకు ఎగ్జిట్ 13 రావిరాల టు మనకు కొంగరకలాన్ కలెక్టరేట్ పక్క నుంచి ఇలా మీర్ఖాన్పేట్ ఫ్యూచర్ సిటీ వరకు వెళ్ళారు. ఫ్యూచర్ సిటీ నుంచి ఇప్పుడు ఫేజ్ 2 అని నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది నేరుగా ఇప్పుడు మన RRR కలుస్తుంది. మంచి కనెక్టివిటీ విత్ మెట్రో కూడా దీన్ని చేశారు. 300 ఫీట్ల రోడ్డు కాబట్టి దీన్ని చాలా ల్యాండ్ అక్విజిషన్ ఒక 900 ఎకర్స్ పైన ఈ ల్యాండ్ అక్విజిషన్ అవసరం అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటిదాకా చూసారా నోటిఫికేషన్. రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ మీద చాలా హోప్స్తో చాలా బాగా పనిచేస్తుంది. చాలా ఇప్పుడు మన రోడ్డు కూడా శరవేగంగా మనకు నోటిఫికేషన్స్ ఇస్తూనే ఉంది. ఇప్పుడు త్వరలో టెండర్లు పిలిచి ఫస్ట్ ఫేజ్ టెండర్లు పిలిచి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం కూడా ఉంది. టెండర్లు ఎందుకంటే మనకు 60 డేస్ టైం ఇచ్చారు ఫస్ట్ ఫేజ్ సంబంధించి 60 రోజులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఫ్యూచర్లో నెక్స్ట్ జరిగేది మనకు టెండర్లు పిలవంగానే ఇప్పుడు మనకు ల్యాండ్ అక్విజిషన్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ 60 డేస్ అభ్యంతరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ఫస్ట్ ఫేజ్కు పూర్తిగా వాళ్ళకు అమౌంట్ కూడా ఇచ్చేసి ల్యాండ్ తీసుకొని ఇప్పుడు స్టార్ట్ చేసే అవకాశం ఉంది నోటిఫికేషన్ ఇచ్చి. అదేవిధంగా మనకు ఫ్యూచర్ సిటీ మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఈ రోడ్డు వెళ్తే 330 ఫీట్ల రోడ్ అంటే చాలా పెద్ద రోడ్డు, ఇది చాలా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది ఫ్యూచర్ సిటీలో. అదేవిధంగా ఈ కొంగరకలాన్ టు మన ఎగ్జిట్ 30 రావిరాల టు ఆకుతోటపల్లి వరకు ఈ రోడ్డు వెంబడి ఏదైతుందో అది చాలా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. మెట్రో రైలు వెళ్తే ఇంకా మీర్ఖాన్పేట వరకు మెట్రో రైలు వెళ్తే ఈ ఏరియా చాలా మంచి డెవలప్మెంట్కి ఆస్కారం ఉంది. అదేవిధంగా చాలా నేను ఎలాంటి సమాచారం ఉన్న రోడ్డు గురించి కానీ, ఫోర్త్ సిటీ గురించి కానీ, RRR గురించి కానీ పూర్తిగా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అందిస్తుంటాను. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.